కేంద్ర ప్రభుత్వంలోని 45 కీలక పదవుల్లోకి కాంట్రాక్టు పద్ధతిలో ప్రైవేటు వారిని నియమించడానికి యూపీఎస్సీ జారీ చేసిన Lateral Entry ప్రకటన వివాదాస్పదమవుతున్నది. ఈ ప్రకటనను కేంద్ర మంత్రి, ఎన్డీఏ భాగస్వామ్య లోక్ జనశక్తి పార్టీ అధ్యక్షుడు చిరాగ్ పాశ్వాన్తో పాటు ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. సోమవారం ఈ విషయమై చిరాగ్ పాశ్వాన్ స్పందిస్తూ Lateral Entry ప్రకటన పూర్తిగా తప్పని, ఇందులో ఎలాంటి అయినా కానీలు లేవని కుండబద్దలు కొట్టారు. తమ పార్టీ ఈ చర్యను పూర్తిగా వ్యతిరేకిస్తున్నదని తెలిపారు. అన్ని ప్రభుత్వ నియామకాలు రిజర్వేషన్ నిబంధనలను పాటిస్తూ చేయాల్సిందేనని స్పష్టం చేశారు. తనకు ఈ ప్రకటన గురించి ఆదివారమే తెలిసిందని, తన ఆందోళనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని పేర్కొన్నారు. Lateral Entry పద్ధతి ద్వారా నియామకాలు చేపట్టడం దళిత, ఓబీసీ, ఆదివాసులపై దాడి అని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. బహుజనుల నుంచి రిజర్వేషన్లను లాక్కోవాలని, రాజ్యాంగాన్ని ధ్వంసం చేయాలని బీజేపీ వక్రీకరించిన రామరాజ్యం ప్రయత్నిస్తున్నదని పేర్కొంటూ ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రభుత్వ ఉద్యోగాల నుంచి వెనుకబడిన వర్గాలను తొలగించేందుకు ఇది పక్కా ప్రణాళికతో చేస్తున్న కుట్ర అని Congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. బీఎస్పీ అధినేత్రి మాయావతి, ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ సైతం Lateral Entry విధానాన్ని తప్పుపట్టారు. ఈ విమర్శలపై స్పందించిన కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ విధానాన్ని యూపీఏ ప్రభుత్వ హయాంలో రెండో అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మర్స్ కమిషన్ ప్రతిపాదించిందని పేర్కొన్నారు.